జై బోలో పత్రిజీ మహారాజ్కి, పత్రిజీ మహారాజ్కి, ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, ధ్యాన మహాయాగానికి. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి, ట్రస్ట్ వారికి మరియు ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క ధ్యానులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు. నా యొక్క చిరునామా, నాకు రెండు చిరునామాలు ఉన్నాయి. నేను చిరునామా ఒకటి, మేను చిరునామా ఒకటి. మేను చిరునామా ఒకటి, నేను చిరునామా ఒకటి. మొదటగా నేను చిరునామా చెప్తాను. నా పేరు గుణహీనుడు, నా భార్య పేరు బహురూపవతి. మాకు ఆరుగురు ఆడ సంతానము, ముగ్గురు మగ సంతానము. మా యొక్క నివాసము ఇక్కడికి సట్టేడు సముద్రాల కావల, ఏడు సముద్రాల కావల, కొండపై కొండ ఆరు కొండలు కష్టపడి ఎక్కితే దానిపైన ఏడవ కొండ, ఆ ఏడవ కొండ ఎక్కడానికి ఎవరికి సాధ్యం కాదు. ఆ ఏడవ కొండ ఎక్కాలంటే ఆరవ కొండ పైన ఏడవ కొండ కింద రెండు రెక్కలు గల పక్షి ఉంటుంది. ఆ యొక్క పక్షిని పట్టుకుంటే ఏడవ కొండ పైకి చేరుస్తుంది. ఆ ఏడవ కొండ పైన చుట్టూ నాలుగు నదులు ఉన్నవి. ఆ నదులపైన నాలుగు వంతెనలు నిర్మించి ఉన్నవి. ఆ యొక్క వంతెన దాటి మధ్యలోకి వెళ్తే అక్కడ నా యొక్క పర్ణశాల, అది నేను అడ్రస్. ఇలా చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు. నాలో ఉన్న ఆత్మ నేను అంటే ఆ ఆత్మకు ఏ గుణములు లేవు, గుణహీనుడని చెప్పడం జరిగింది. అలాగే మూలాధారంలో ఉన్నటువంటి శక్తి భార్యగా బహురూపవతి, అనేక రూపాలు దాల్చుతుంది, బహురూపవతి అని చెప్పడం జరిగింది. కామము, క్రోధము, లోభము, మోహం, మదము, మాత్సర్యం అనే నాలుగు ఆరు అరిషడ్ వర్గాలు ఆడబిడ్డలుగా సంతానం చెప్పబడింది. వాటిని ఎప్పుడో ఒకప్పుడు వయస్సు రాగానే పెళ్లి చేసి మన ఆడకూతులను ఎలా పంపుతామో మన నుండి కూడా ఆ యొక్క ఆరు గుణాలను పంపాలి, పంపేయాలి. ఇక మిగతా ముగ్గురు మగ సంతానము శాంతము, పరోపకారము, క్షణ క్షమాగుణము. ఈ యొక్క మూడు మగ సంతానము మనతోనే మన జీవితాంతం మనకు తోడ్పాటుకు ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి కామారెడ్డి జిల్లా అధ్యక్షత వహిస్తున్నాను. కామారెడ్డి జిల్లా చుట్టుపక్కల అన్ని మండలాల్లో ధ్యాన ప్రచారం, శాకాహార ర్యాలీలు చేస్తున్నాము. జిల్లాలో కూడా శాకాహార ర్యాలీలు రెండు జిల్లా శాకాహార ర్యాలీలు చేసినాము. అదేవిధంగా చుట్టుపక్కల గరుగుల్ అనే గ్రామంలో పద్దెనిమిది బై పద్దెనిమిది పిరమిడ్ నిర్మించాము, పబ్లిక్ పిరమిడ్ నిర్మించాము. అదేవిధంగా కామారెడ్డిలో కూడా యాభై నాలుగు బై యాభై నాలుగు పిరమిడ్ నిర్మించబోతున్నాము. అది బేస్మెంట్ వరకు అయింది, పని ఆగిపోయింది, దాని ప్రయత్నంలో ఉన్నాము. అదేవిధంగా ఇక్కడికి సుమారుగా ఈ యొక్క ధ్యాన మహాయాగానికి కామారెడ్డి నుంచి సుమారుగా యాభై నుండి అరవై మంది వచ్చాము. కొందరు వచ్చి వెళ్ళిపోయారు. మా శాయశక్తుల ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మా యొక్క సహాయ సహకారాలు అన్ని విధాల తన్ మన్ ధన్ రూపంలో అందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు జరిగే విధంగా జరిపిస్తున్నాము. ఈ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, thank you.